అవి రద్దయి పెట్టుబడిదారీ వర్గం అనేటువంటిది ఉనికిలోకి వచ్చినటువంటి కాలం. నేను ఈ భాగానికి సంబంధించి వివరాల్లోకి వెళ్తే, రైట్, ఈ పారిశ్రామిక పెట్టుబడిదారీ విధానం అనేటువంటిది ఆ దశలో స్వేచ్ఛాయుత పోటీ ఏదైతే ఒకటి ప్రపంచంలో జరుగుతూ వచ్చిందో ఆ స్వేచ్ఛాయుత పోటీ అనేటువంటిది మెల్లమెల్లగా గుత్తాధిపత్యానికి దారి తీసింది. ఇది ఎప్పుడు జరిగింది అంటే 19వ శతాబ్దం చివరి భాగంలో పెట్టుబడిదారీ విధానం అనేటువంటిది, పారిశ్రామిక పెట్టుబడిదారీ విధానం అనేటువంటిది గుత్త పెట్టుబడిదారీ విధానం స్థాయికి చేరుకున్నది అని మనం చెప్తుంటాం. ఇది ఇక్కడ ఒకటి కామ్రేడ్స్. ఒక దశలో పెట్టుబడిదారీ విధానం స్వేచ్ఛాయుత పోటీ ఉండేది. అంటే ఎవడైనా ఏ సరుకైనా తయారు చేసుకోవడానికి ఒక కార్ఖానా పెట్టుకోగలుగుతాడు. ఇక మార్కెట్లో నీ సరుకు ఎంత అమ్ముడుపోతుంది, నా సరుకు ఎంత అమ్ముడుపోతుంది అనేటువంటి పోటీ అనే పద్ధతి ఉండేది. కానీ అదే సమయంలో అది దేనికి దారి తీసిందంటే ఈ స్వేచ్ఛాయుత పోటీ అనేటువంటిది 19వ శతాబ్దం చివరి భాగం వచ్చేసరికి ఇక స్వేచ్ఛాయుత పోటీ అనేటువంటి స్వభావాన్ని పెట్టుబడిదారీ విధానం కోల్పోయింది. గుత్త పెట్టుబడిదారీ విధానం మొదలైంది. అంటే ఏమిటి? నేను చెప్పాల్సినటువంటి సబ్జెక్టే అదే, సామ్రాజ్యవాదం, రైట్? గుత్త పెట్టుబడిదారీ విధానం అంటే ఇంకో మాటల్లో సామ్రాజ్యవాదం. ఇక్కడ నేను కొంత వివరించే ప్రయత్నం చేస్తాను. స్వేచ్ఛాయుత పోటీ జరుగుతున్నటువంటి కాలంలో ఒక సైకిల్ తయారు చేసేటువంటి కంపెనీలు ఉదాహరణకు ఒక 100 ఉండే అనుకుందాం మనం. 18వ శతాబ్దంలో ఒక చిన్న చిన్న కార్ఖానాలు సైకిళ్ళు తయారు చేసేటువంటి కార్ఖానాలు ఉండే అనుకుందాం, ఒక 100 ఉండేవి అనుకుందాం. కానీ రాను రాను ఏమైంది? రాను రాను ఏమైందంటే ఆ 100 మంది పెట్టుబడిదారులు ఒక ఇద్దరు ముగ్గురు వాళ్ళ చేతుల్లోకి ఆ ఫ్యాక్టరీల ఉత్పత్తిని తీసుకున్నారు. అంటే ఇంకో మాటలో చెప్పాలంటే 100 ఫ్యాక్టరీలు ఉన్నటువంటి స్థితి నుంచి ఆ మొత్తం సైకిళ్ళ ఉత్పత్తి పైన ఆజమాయిషి అదుపు ఎవరి చేతుల్లోకి పోయిందంటే కేవలం ఇద్దరు ముగ్గురు పెట్టుబడిదారు చేతుల్లోకి పోయింది. అంటే సైకిళ్ళు చేసే పరిశ్రమ పైన 100 పెట్టుబడిదారుల స్థానంలో ఇద్దరు పెట్టుబడిదారుల చేతుల్లోనే మొత్తం ఉత్పత్తి కేంద్రీకృతమైంది. ఇగో దీన్నే ఉత్పత్తి పైన కేంద్రీకరణ ఆజమాయిషి అంటాం మనం.
ఇగో సామ్రాజ్యవాదానికి లెనిన్ చెప్పినట్లు గుత్త పెట్టుబడిదారీ విధానం అన్నా సామ్రాజ్యవాదం అన్నా దాని మొదటి లక్షణం ఏంటంటే ఉత్పత్తి పైన కొంతమంది, ఉత్పత్తి అనేటువంటిది కొంతమంది చేతుల్లోనే కేంద్రీకరించబడటం అనేటువంటిది గుత్త పెట్టుబడిదారీ విధానము సామ్రాజ్యవాదం యొక్క మొదటి లక్షణము. రెండోది ఏంటి? రెండోది ఏంటంటే ఎప్పుడైతే పరిశ్రమలు వచ్చాయో పరిశ్రమలతో పాటు ప్రపంచంలో బ్యాంకులు కూడా వచ్చాయి. డబ్బు బ్యాంకులు కూడా వచ్చాయి. ఒకప్పుడు ఎట్లయితే నేను సైకిళ్ళ గురించి చెప్పాను ఒక ఉదాహరణ, ఒక 100 బ్యాంకులు ఉండేటివి అనుకుందాం ఒక నిమిషానికి. 100 బ్యాంకులో ఆ డబ్బులు ఉండేటివి, ప్రజలు డబ్బులు అక్కడ పెట్టేవారు ఆ 100 బ్యాంకులు. కానీ రాను రాను ఏమైంది, ఎట్లయితే పరిశ్రమల్లో ఉత్పత్తి అనేటువంటిది కొంతమంది చేతుల్లోకి వెళ్ళిపోయిందో, బ్యాంకుల్లో ఉన్నటువంటి ఆ డబ్బు రూపంలో పెట్టుబడి కూడా కొంతమంది యజమానుల చేతుల్లోకి వెళ్ళిపోయింది అని చెప్తుంటాము. అంటే బ్యాంకులో ఉన్నటువంటి డబ్బు పెట్టుబడి కూడా కొంతమంది యజమానుల చేతుల్లోకి పోవడం అనేటువంటిది కూడా ఇది ఒక రకమైనటువంటి కేంద్రీకరణ అనేటువంటిది మనం చెప్తుంటాం. చరిత్రలో జరిగినటువంటి వాస్తవాలు. మూడోది ఏంటి? మూడోది ఏం జరిగిందంటే పరిశ్రమలో ఉన్నటువంటి పెట్టుబడి, బ్యాంకులో ఉన్నటువంటి పెట్టుబడి, ఈ రెండింటి యొక్క పెళ్లి జరిగింది. ఈ రెండు కలిసిపోయాయి. బ్యాంకులో ఉన్నటువంటి పెట్టుబడి పరిశ్రమలో పోయేది, పరిశ్రమలో ఉన్నటువంటి పెట్టుబడి బ్యాంకులో పోయేది. ఈ రకంగా రెండింటి యొక్క కలయిక జరిగింది. ఇగో ఈ రెండింటి యొక్క కలయికనే మనం ఏమంటామంటే ఫైనాన్స్ క్యాపిటల్ అంటాం. ఇంగ్లీష్లో ఫైనాన్స్ క్యాపిటల్ అంటాం, తెలుగులో ఏమంటాము? ద్రవ్య పెట్టుబడి అంటాం. గుత్త పెట్టుబడిదారీ విధానం అన్నా సామ్రాజ్యవాదం అన్నా ఇగో ఈ మూడు లక్షణాలు. పారిశ్రామిక ఉత్పత్తి పైన కొంతమంది పెట్టుబడిదారులకు ఆజమాయిషి ఉండడం, బ్యాంకులలో ఉండేటువంటి పెట్టుబడి ఎక్కడో కొంతమంది బ్యాంక్ యజమానుల చేతుల్లో ఉండడం, మూడోది ఈ రెండింటి యొక్క కలయిక. ఈ రెండింటి యొక్క కలయిక ఎట్లా జరుగుతుంది? మీరు అప్పుడప్పుడు రోజు న్యూస్ పేపర్లు చూసినా ఇప్పటికీ మనకు కనిపిస్తూ ఉంటుంది. బ్యాంకులో ఉన్నటువంటి బ్యాంక్ని నడిపేటువంటి బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్ ఉంటారు కదా. మనకి ఇప్పుడు స్కూల్ నడపడానికి ఒక రాష్ట్ర కమిటీ ఉండదు కదా. బ్యాంకులు నడపడానికి వాళ్ళకు బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్ ఉంటారా లేదా? వాళ్ళకు ఒక మేనేజ్మెంట్ ఉంటుంది కదా.
బ్యాంకులో ఉన్నటువంటి డైరెక్టరు పరిశ్రమ కూడా డైరెక్టర్ అవుతాడు, పరిశ్రమకు ఉన్నటువంటి డైరెక్టర్ బ్యాంకు కూడా డైరెక్టర్ అవుతాడు. ఇగో ఈ రెండింటి యొక్క కలయిక అంటే దాని అర్థం నిర్దిష్టంగా ఫిజికల్గా ఇదే. బ్యాంకులో ఉన్న పెట్టుబడి, పరిశ్రమలో ఉన్నటువంటి పెట్టుబడి రెండు కలిసిపోతాయి. ఇగో ఈ కలిసిపోవడాన్నే ద్రవ్య పెట్టుబడి అంటాం మనం, ఫైనాన్స్ క్యాపిటల్. ఇగో సామ్రాజ్యవాదానికి ఉండే మూడో లక్షణము స్వభావం. నాలుగు.